దేవునికి స్తోత్రం. మనం ఇప్పుడు గలిలయ సముద్ర తీరాన తబ్గా అనే స్థలంలో ఉన్నాం. యేసు ప్రభు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఎక్కడైతే ఐదు వేల మంది పురుషులు ఆ తర్వాత స్త్రీలకు పంచారో ఆ చోటు. దీని గురించి చరిత్ర సత్యాలు యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. సేవకులు గుర్తుపెట్టుకోండి, మత్తయి సువార్తలో అప్పుడు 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 అని సంబోధిస్తాడు మత్తయి. యోహాను అటు తర్వాత అటు తర్వాత మూడు దినములైన తర్వాత ఆరవ దినమున ఇట్లుంటుంది యోహాను సంబోధన. యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో ఉన్న గ్రంథస్థం చేయబడి.